రాజేష్ మామిడిపల్లి, బాబ్రీ మసీద్ దాడి కూడా రజ్జుభాయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే జరిగింది. దాడి చేయరు బీసీ ఎస్సీ వాళ్ళతో. వాడెవ్వడు, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ గా రారు. ఎందుకంటే వాళ్ళు ఏ కేసులైనా ఇదేంట్లైనా లేకపోతే ఎవడైనా పిచ్చిలేసి పొడిచినా ఓకే వాడు సావద్దు. కాబట్టి వాడు ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి కూడా రాజు యుద్ధం చేసాడు కానీ బ్రాహ్మణ యుద్ధం చేయలేదు. దేశ సంపద రాజు చేతిలో కూడా లేకుండే, ఏది వీడు గుళ్ళకి పోయి దాచిపెట్టుకున్నాడు. అంటే కంట్రోల్ రిమోట్ మీద చేతిలో పెట్టుకున్నాడు. సస్తే రాజు చావాలి. సేమ్ థింగ్ ఇక్కడ. ఓకే, వీడు యొక్క జమ్మి కత్తులు పట్టుకునేవాడు ఈ బీసీ పోరగాళ్ళు. ఒక్క బాపనోడు పోరగాడు వస్తాడా? రాడాడు. సో కాబట్టి మనకు బుద్ధి లేదు. వీడు ఎందుకు వస్తున్నాడు? వీడు పాపం వీడు పని చేసే శక్తి లేదు, బద్ధకము, లేకపోతే వీడికి ఆ పని చేసే దారులన్నీ మూసుకుపోయినాయి, వీడికి బతుకుదెరువు కావాలి, తినే టైంకి ఇంత మందు బీరు కావాలి, బిర్యానీ కావాలి, ఇంత తిండి పెట్టాలి అంటే ఏం చేయాలి వాడిని? వేరే నీకు పని చేసేసే ఓపిక లేదు, ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ లేదు, ఆ యొక్క నేర్చుకున్న ఆలోచన లేదు, చదువు లేదు, ఏం చేస్తున్నాడు ఇక? జమ్మి కత్తి పట్టాల్సిందే. ఓకే, జమ్మి కత్తి పడితే కొట్లాట చేస్తే నీకు తిండి పెడతాడు వాడు, ఓకే, నీకు యొక్క చిల్లర ఖర్చులు ఇస్తాడు, రేపు జైల్లోకి పోతే విడిపిస్తాడు, కంట్రోల్ వాని చేతిలో పెట్టుకుంటాడు, నిన్ను వాడిని తిప్పినట్టు ఆడిస్తున్నాడు. ఎందుకని? నువ్వు ఎందుకు ఆడుతున్నావు? నీకు చదువు లేకపోవడం వల్ల, నీకు పేదరికం వల్ల. కాబట్టి నువ్వు వాడు చెప్పినట్టు వింటున్నావు. ఉన్న పైసలన్నీ వాని చేతిలో పెట్టుకొని నిన్ను ఆడిపించుకుంటున్నాడు. ఆ బుద్ధి మనకు లేకపోయే. ఇది తప్పేది రైట్ ఏది, మరి వాని పిల్లలతో ఎందుకు చేస్తారు, నేను ఎందుకు చేస్తున్నాను ఆలోచన ఈ వీళ్ళకి లేదా? నేను కూడా చదువుకుంటా, నేను కూడా ఏదైనా వ్యాపారం చేసుకుంటా, నేను కూడా ఇట్లా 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 బతకా అనే ఆలోచన లేదా వీళ్ళకి? ఎడ్డి బాడుకోలకి బద్దకస్తులు. అక్కడ ఏం లేదు, బద్దకస్తులు. ఎందుకు కష్టపడితే పైకి పోయటం లేరా? వీడి కష్టపడాలన్న ఆలోచన లేదు, కేవలం అదే బద్ధకం అంతే, ప్యూర్లీ బద్ధకం అంతే. చదువు లేదు, కష్టపడే ఆలోచన లేదు. చదువు లేకపోయినా ఎన్నో పనులు చేసుకుని బతకొచ్చు, బద్ధకం అంతే. నవీద్ పాషా.